కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు కౌశిక్ రెడ్డి మీద ఒక్క కేసు లేదని అసత్యాలు ప్రచారం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కౌశిక్ రెడ్డి మీద 28 కేసులు నమోదయ్యాయని బీఆర్ఎస్ పార్టీ దొంగల ముఠా చేస్తున్న విష ప్రచారాలను సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. గురువారం నగరంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ దొంగల ముఠా నాయకులైన హరీష్ రావు, కేటీ రామారావు, కౌశిక్ రెడ్డిలు మీడియాలో తప్పుదోవ పట్టిస్తున్న అంశాలపై సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి ఆధారాలతో యుక్తంగా పవర్ పాయింట్ ప్రొజెక్షన్ ఇచ్చారు.
ఈయనంత గొప్పోడు లేడని హరీష్ రావు దొంగల ముఠ నాయకుడు చెప్తా ఉన్నాడు. ఈ విధంగా ఒక రాష్ట్రంలో మంత్రిగా చేసి 10, 9.5 ఏళ్ళు అధికారంలో ఉండి పాలన ఎలుగబెట్టిన వీళ్ళు ఇవాళ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించుకుంటూ, మీడియాను తప్పుదోవ పట్టించుకుంటూ ఇవాళ పబ్బం గడుపుకోవాలని చూస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం ఊకోం, ఖబర్దారని హెచ్చరిస్తూ ఉన్నాం. వాస్తవాలు మాట్లాడకుండా ఇవాళ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఈ దొంగల ముఠ కౌశిక్ రెడ్డి అనేటైనే ఇది ఏ ఒక్కటి కూడా ప్రజలకు ఆయన చెప్పినట్టు నీతి నిజాయితీగా రైతుల పట్ల, పేద మహిళల పట్ల మాట్లాడితే కేసులు పెడతారు. ఇది ఏదైతున్నదో దీనికి ఏది దానికి సంబంధం లేని కేసులు ఇవన్నీ. ఇవన్నీ కూడా భూ కబ్జాలు, ధ్వంసం చేయడం, అమనాపరణ చంపుతానని బెదిరించడం, కమ్యూనికేషన్ ఉపయోగించి పేరు చిరునామా దాచిపెట్టి చంపుతానని బెదిరించడం, ప్రభుత్వ ఉద్యోగి ఆదేశాలను ధిక్కరించి ఎక్కువగా మాట్లాడితే చంపుతా అని ఇట్లా 100 సెక్షన్లలో ఎనిమిది కేసులు ఉన్నాయి. ఇన్ని సెక్షన్లల్లో ఇన్ని రోజుల నుంచి గత 10-12 సంవత్సరాల నుంచి ఈయన మీద కేసులు బుక్ అయితే ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు కక్ష కట్టి నా మీద కేసులు పెట్టిండు, నన్ను ఏదో వేధిస్తాడు, నువ్వేదో ప్రజల కోసం, నేను ప్రజల కోసం కొట్లాడుతూ ఉంటే నా మీద కేసులు పెడతాండ్రు. ఇదా మీరు ప్రజలను తప్పుదో పట్టించాలి చూస్తే. ఏదో మాట్లాడుతాండు 60 లక్షల చూస్తే ప్రెస్ మీట్లో 60 లక్షల మంది సభ్యత్వం, కేసీఆర్ సభ్యత్వం ఉంది, కేసీఆర్ కుటుంబాన్ని నలుగురు లోపలేసిన మాత్రాన 60 లక్షల మంది. బిడ్డ, సంవత్సరంలోని 60 20 అయిన సంగతి నీకు ఇంకా తెలుస్తలేదు. ఇప్పటికి 40,000 మంది, 40 లక్షల మంది తోలదారాలు చూసుకున్నారు. 10ో 5ో ఉంటున్నారో లేదో నాకు అది అనుమానం. ఇంకా 60 లక్షలు ఎక్కడిది, నీ పార్టీ ఎక్కడిది, నీ కథ ఎక్కడిది? మొన్న జరిగిన సంఘటన కూడా ఏ విధంగా తప్పుదోవ పట్టించిండో అది కూడా చూపిస్తా, దయచేసి చూడండి.
ఇది చూడండి, శ్రీధర్ బాబు గారు చూడండి, మళ్ళీ అక్కడ శ్రీధర్ బాబు గారు బెదిరించిండని చెప్పి మాట్లాడాడు నిన్న. శ్రీధర్ బాబు గారి మీదకి ఈయన దాడికి పోతా ఉన్నాడు. శ్రీధర్ బాబు గారి మీదకే ఈయన దాడికి పోతా ఉన్నాడు కౌశిక్ రెడ్డి. మళ్ళీ ఒకసారి ప్లే. ఆయన పోయేది శ్రీధర్ బాబు గారి మీదకే, ఎందుకు మాట్లాడద్దు? ఎక్కడ శ్రీధర్ బాబు గారు ఉన్నాడు చూడండి. శ్రీధర్ బాబు గారు ఆపుతా ఉంటే మీదికి పోతా ఉన్నాడు. ఏం ఉల్టా శ్రీధర్ బాబు గారు ఏమైనా బెదిరిస్తాడు, బెదిరించాడు అని చెప్పి మాట్లాడండు. ఈ దీంట్లో కూడా చూడండి, చేయి బట్టి నూకేసిండు ఆయన. నూకేసి చూడండి, చేయి బట్టి ఇట్లా నూకేసినోడు శ్రీధర్ బాబు గారు మంత్రి. ఇలా ఈ రాష్ట్రంలో నిజాయితీకి నిలువుటద్దం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి 40,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తూ, ఇవన్నీ మేము పెట్టిన, మేము క్రియేట్ చేసినవి కాదు. ఈ సెక్షన్లు కొడితే, ఆ ఏరియా కొడితే ప్రతి పోలీస్ స్టేషన్లో మీకు దొరుకుతుంది దీని డాటా. ఇది కనుక తప్పుడు సమాచారం అయితే మేము దేనికంటే దానికి ఛాలెంజ్. 2013 నుంచి 2023 వరకు, 2014 నుంచి వాళ్ళే అధికారం ఉన్నారు కదా, వాళ్ళ బీఆర్ఎస్ అధికారం ఉన్నది కదా, టీఆర్ఎస్. 2014 నుంచి ఈ దొంగల ముఠాతోటి కలిసి మరి కేసులు అయితే దానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎట్లా బాధ్యత అవుతుంది? మాట్లాడేటప్పుడు, మీడియా ముందు మాట్లాడేటప్పుడు మీ మీడియాను తప్పుదోవ పట్టియడం, ప్రజలను తప్పుదోవ పట్టియడం, ఎట్లా పడితే అట్లా ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు నమ్ముతారు అనుకోవడం ఈ దొంగల ముఠా చేస్తున్న పని. అందుకే ఈ దొంగల ముఠా చేసేటువంటి వ్యవహారాన్ని బట్టబయలు చేద్దామనే మీ అందరికీ కూడా ఇవి అందజేస్తూ ఉన్నా. మొన్న జరిగిన సంఘటనకు గత సంవత్సరంలో జరిగినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రమే ఈయన మీద కేసులైనాయి. అంతకుముందు ఈయనంత